పండుగ వేళ ఏపీ సీఎం చంద్రబాబు శుభవార్త చెప్పారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, రైతులు, విద్యార్థులు, చిరు వ్యాపారులు, చిన్న కాంట్రాక్టర్లు, పోలీస్ సిబ్బందికి ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు విడుదల చేస్తున్నట్టుగా ప్రకటించారు. ఆరు వేల ఏడు వందల కోట్ల మేర బకాయిలు రిలీజ్ చేస్తున్నట్టుగా వెల్లడించారు. సంక్రాంతి పండుగ సమయంలో రాష్ట్రంలో వివిధ వర్గాలకు మేలు చేసేలా ఆర్థిక పరమైన నిర్ణయం తీసుకోవడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని చంద్రబాబు పేర్కొన్నారు. అనేక ఆర్థిక ఇబ్బందులు, అనేక సవాళ్లు ఉన్నప్పటికీ ఆయా వర్గాలకు మేలు చేయాలి అనేదే తమ ప్రయత్నమని స్పష్టం చేశారు. బకాయిలకు సంబంధించిన నిధుల విడుదలపై తాజాగా తీసుకున్న నిర్ణయం లక్షల మంది ఇళ్లలో సంతోషం తెస్తుందని, పండుగ వేళ వారి ఆనందం తమకు అత్యంత సంతృప్తినిస్తుందని చెప్పారు. రాష్ట్రంలోని అన్ని వర్గాలకు మేలు చేసేలా నిరంతరం శ్రమిస్తామని తెలిపారు సీఎం చంద్రబాబు. ప్రజల సంతోషం కోసం ప్రతిక్షణం పనిచేస్తామంటూ ట్వీట్ చేశారు. తెలంగాణకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. ఢిల్లీలోని కర్తవ్య పథలో గణతంత్ర దినోత్సవ పరేడ్కు తెలంగాణ నుంచి ప్రత్యేకంగా నలభై ఒక్క మందిని కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలు, సంక్షేమ కార్యక్రమాల లబ్ధిదారుల జాబితా నుంచి వీరిని ఎంపిక చేశారు. తెలంగాణ నుంచి ప్రత్యేక అతిథులుగా అదనంగా నలభై ఒక్క మంది పేర్లను విడుదల చేసింది కేంద్ర రక్షణ శాఖ. వీరు ఢిల్లీకి వెళ్లడానికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తోంది. తెలంగాణ నుంచి ఎంపికైన వారిలో ప్రధానమంత్రి యశస్వి స్కీమ్, టెక్స్టైల్ హస్తకళలు, డబ్ల్యూసీడీ హస్తకళలకి గణనీయంగా సహకరించిన వ్యక్తులు ఉన్నారు. పరేడ్ను వీక్షించేందుకు పాన్ ఇండియా నుంచి ఆహ్వానించబడిన ప్రత్యేక అతిథులు వివిధ రంగాలకు చెందిన వారున్నారు. ఇందులో పలు రంగాల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన వారు, ప్రభుత్వ పథకాలను సంపూర్ణంగా ఉపయోగించుకున్న వారు కూడా ఉన్నారు. పక్షవాతం రోగులకు ఎలాన్ మస్క్ గుడ్ న్యూస్ చెప్పారు. న్యూరాలింక్ కార్పుకు చెందిన బ్రెయిన్ కంప్యూటర్ డివైస్ ను మూడో పేషెంట్కు విజయవంతంగా అమర్చారు మస్క్. కొంతకాలంగా మానవ మెదడులో అమర్చే చిప్ల ప్రయోగాలు వేగవంతంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మూడో వ్యక్తికి న్యూరాలింక్ చిప్ అమర్చినట్టు సీఈఓ ఎలాన్ మస్క్ ప్రకటించారు. ఈ ఏడాది మరో ఇరవై నుంచి ముప్పై మందికి ఈ న్యూరాలింక్ చిప్పులు అమర్చేలా ముందుకు వెళ్తున్నట్టు ఆయన చెప్పారు. ఇప్పటి వరకు ముగ్గురు పేషెంట్లకు న్యూరాలింక్ డివైస్లు అమర్చామని, అవన్నీ చాలా చక్కగా పనిచేస్తున్నాయని లాస్ వెగాస్ లో జరిగిన ఒక కార్యక్రమంలో ఎలాన్ మస్క్ వెల్లడించారు. పక్షవాతం, ఏఎల్ఎస్ అనే మెదడు వెన్నుకు సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్న పేషెంట్స్ కు చికిత్స అందించేందుకు బ్రెయిన్ ఇంప్లాంట్స్ న్యూరాలింక్ అనే సంస్థ తయారు చేస్తోంది. ఈ చిప్ కు సంబంధించిన ఎలక్ట్రోడ్స్ ను మెదడు టిష్యూలో అమర్చేందుకు ముందుగా పుర్రె పైభాగాన్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. నోలాండ్ అర్బాగ్ అనే పేషెంట్ కు తొలిసారి ఈ చిప్ ను అమర్చారు. అయ్యప్ప భక్తులకు శబరిమల ఆలయ Travancore Devaswom board good news చెప్పింది. యాత్రికుల కోసం ఫ్రీగా ప్రమాద బీమా పథకం తీసుకొచ్చింది. ఇటీవల జరిగిన వివిధ రోడ్డు ప్రమాదాల్లో దురదృష్టవశాత్తు పలువురు అయ్యప్ప భక్తులు మరణించడం వల్ల ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు ఐదు లక్షల పరిహారం అందించబోతోంది. మండల మకర విలక్కు సీజన్ మరికొద్ది రోజుల్లో ముగియబోతున్న వేళ ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు ప్రమాద బీమా పథకాన్ని ప్రారంభించింది.
పతనంతిట్ట, కొల్లాం, అలప్పుజ, ఇడుక్కి జిల్లాలో ప్రమాదం జరిగితే ప్రాణాలు కోల్పోయిన యాత్రికుల కుటుంబ సభ్యులకు ఐదు లక్షల పరిహారం అందించబోతోంది. అందుకు గాను యాత్రికుల నుంచి ఎటువంటి రుసుము వసూలు చేయాల్సిన అవసరం లేదు. వర్చువల్ క్యూ పద్ధతి లేదా స్పాట్ బుకింగ్ ద్వారా బుక్ చేసుకున్న అందరి యాత్రికులకు ఈ ప్రమాద బీమా పథకం వర్తిస్తుంది. దీనికోసం Travancore Devaswom Board United India Insurance కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది. అదనపు జిల్లాలకు కూడా బీమా పథక కవరేజీని విస్తరించే అంశంపై చర్చలు జరుపుతున్నట్టుగా దేవస్వం బోర్డు తెలిపింది. మహాకుంభమేళా రేపటి నుంచి ప్రయాగ్రాజ్లో ప్రారంభం కాబోతోంది. ఈ మహాకుంభమేళా ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది. దీనిలో అనేక రాజస్నానాలు ఉంటాయి. ఈ మహాకుంభమేళాలో నలభై కోట్ల మంది పవిత్ర స్నానాలు ఆచరిస్తారని అంచనా వేస్తున్నారు. మరోవైపు భారతీయ రైల్వే భక్తులను ప్రయాగ్రాజ్కు చేర్చడానికి సిద్ధమైంది. కుంభమేళా కోసం పదివేలకు పైగా రైళ్లు నడపబోతోంది. వాటిలో మూడు వేల మూడు వందల రైళ్లు ప్రత్యేకంగా ఉన్నాయి. సంగమ స్నానం, ఇతర ప్రందాల సందర్భాలలో యాత్రికుల సౌకర్యార్థం అదనపు సేవలు అందించబోతోంది రైల్వే శాఖ. రిజర్వేషన్ లేని ప్రయాణికుల కోసం రైల్వే స్టేషన్లలో రంగులతో కూడిన వేచి ఉండే ప్రాంతాలు ఏర్పాటు చేశారు. ప్రయాణం సజావుగా సాగేందుకు పన్నెండు కంటే ఎక్కువ భాషల్లో ప్రకటనలు ఇవ్వబోతోంది. దీంతో పాటు ప్రయాణం, ఆరోగ్య సేవలు, భద్రతా ప్రోటోకాల్ గురించి సమాచారాన్ని అందించే ఇరవై రెండు భాషల్లో ఒక ప్రత్యేక సమాచార బుక్లెట్ కూడా తయారు చేసింది. ప్రయాణికులు తమ రైళ్లను సజావుగా వెళ్లేలా చూసేందుకు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్, ప్రభుత్వ రైల్వే పోలీస్ అధికారులను నియమించింది.